దర్శి పట్టణంలో కరోనా వైరస్ ప్రాబల్యంతో కట్టుదిట్టమైన భద్రతా చర్యల్లో భాగంగా పట్టణంలోని గడియారం బొమ్మ సెంటర్, కురిచేడు రోడ్డులోని ఆంజనేయ స్వామి గుడి, పొదిలి రోడ్డు నందు ఉన్న దద్దానమ్మ అమ్మవారి గుడి వద్ద విధులు నిర్వర్తిస్తున్న పోలీసులకు పండ్లు, మజ్జిగ, ఫ్రూట్ జ్యూస్ను యువ నాయకులు జలపాటి శ్రావణ్ కుమార్ అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులు నిర్వర్తిస్తున్న పోలీసులకు నాకు తోచిన సాయం చేయడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో నారపుశెట్టి హనుమంతరావు, నాయకులు జీవరత్నం, లాయర్ నారపుశెట్టి ప్రసన్నకుమార్, నారపుశెట్టి వెంకటేష్, జలపాటి యువసేన నాయకులు, అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జలపాటి శ్రావణ్. కరోనా వచ్చిన దగ్గర నుంచి దర్శి ప్రజలందరికీ నిరంతరం సేవలు అందిస్తున్న, పగలనక రాత్రనక ఎండనక వాననక ప్రజా శ్రేయస్సు కొరకు సే- వారి సేవలు అందిస్తున్న పోలీస్ వీరులకు, యోధులకు మా ధన్యవాదాలు. పోలీస్ వారికి మాకు కుదిరిన మేరకు ఈరోజు ఈ కార్యక్రమం మేము చేస్తున్నాం అనమాట. ఫ్రూట్స్ కావచ్చు, లేదంటే బటర్ మిల్క్ కావచ్చు, లేదంటే జ్యూస్ కావచ్చు, మేము పంపిణీ పంపిణీ కార్యక్రమం నిర్ణయించుకున్నాం. పోలీస్ శాఖ వారికి అండ్ వాలంటీర్లకి మరియు రోడ్డు మీద ఉన్న అభాగ్యులకి మేము ఇవ్వాలని నిర్ణయించుకున్నాం దర్శి యూత్ ఆర్గనైజేషన్ తరఫున. జై హింద్.